అటు అరకులోయ నుంచి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అరకులోయ ఏజెన్సీలో ఒక భారీ ప్రమాదం తప్పింది. ఒక స్కూల్ బిల్డింగ్ మనం చూసేది, అది స్కూల్ భవనం భారీ వర్షానికి కూలిపోయింది. ఆ పాఠశాల భవనం కాకపోతే అది చాలా పాతదిగా ఉంది. ఆ భవనం చూస్తుంటే తెలుస్తోంది అది కూలిపోయింది. డుంబ్రిగూడ మండలం వందర్థ గ్రామం ఇది. గ్రామంలో ఉంది స్కూల్. అర్ధరాత్రి భారీ శబ్దంతో కుప్పకూలిపోయిన పాఠశాల భవనాన్ని మనం చూస్తున్నాం. అయితే ఆ టైంలో చిన్నారులు లేరు కాబట్టి భారీ ప్రమాదం తప్పిందని చెప్పొచ్చు. స్కూల్లో మొత్తం నలభై ఐదు మంది దాకా చిన్నారులు చదువుకుంటున్నారు. అది చిన్నారుల స్కూల్, ప్రైమరీ స్కూల్. అది ఒకటో తరగతి నుంచి ఫిఫ్త్ క్లాస్ దాకా, ఒకటి నుంచి ఐదో తరగతి దాకా స్కూల్లో విద్యాబోధన జరుగుతోంది. ఒక్కసారిగా అర్ధరాత్రి భారీ శబ్దం చేస్తూ కూలిపోయింది ఈ పాఠశాల భవనం. అది కూడా ఇక పాతది మనకు క్లియర్గా కనిపిస్తోంది. ఆ టైంలో పిల్లలు లేకపోవడం ఒక భారీ ప్రమాదం తప్పినట్లయింది. కానీ కూలిపోయిన వాళ్ళ భవనాన్ని చూసి ఆందోళన పడుతున్నారు విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు. అరకులోయలోని డుంబ్రిగూడ మండలం వందర్థ గ్రామంలో ఒక స్కూల్, ఇది primary school building, primary school కుప్పకూలిపోవడం మనం చూస్తున్నాం. మోంథా తుఫాన్, ఆ వర్షం ధాటికి.